ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. బాపట్ల ఇది హోల్సేల్ బ్రాంచ్. ఇది మాది రిటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది. ఇది విజయలక్ష్మీపురంలో ఉంటుంది. ప్రతిసారి ఎందుకు చెప్తున్నామంటే కొత్తగా వచ్చే వాళ్ళకి, యూట్యూబ్ చూసే వాళ్ళకి ఏంటంటే ఇది మా ఎపిసోడ్ చూసినప్పుడు ఏంటంటే బాపనపల్లి శారీస్ ఎక్కడ, లేదా ఎక్కడ ఆంధ్రాలో, లేదా గుంటూరులో ఎక్కడ ఒక ఆలోచన వస్తుంది. అందుకు ఉద్దేశం మీకు ప్రతి ఎపిసోడ్ కూడా అప్పుడప్పుడు మీకు గుర్తు చేస్తుంటాము ఎక్కడ ఉంటుందా అని చెప్పి. విజయలక్ష్మీపురంలో ఉంటుంది బాపట్ల, ఆంధ్రప్రదేశ్.
అయినా అడుగుతూనే ఉన్నారు సార్ ఎక్కడా అని చెప్పేసి.
అందువల్ల ఏంటంటే వీడియోలో మనం బాపనపల్లి శారీస్ని క్లియర్గా అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నారు యూట్యూబ్లో. ఒకసారి చూసుకొని గూగుల్లో కొట్టడం అది బాపనపల్లి శారీస్ గురించి కంపల్సరీ మనకి డీటెయిల్స్ అని వస్తాయి మీకు. ఇప్పుడు చూపించే ఐటమ్ ఈరోజు మీకు కాటన్, PureCotton. సమ్మర్కి మంచి ఎండలు ఉన్నాయి కాబట్టి డిజిటల్ ప్లస్ ప్రింట్స్ మోడల్స్లో సర్వోదయ కంపెనీ లాస్ట్ టైం మనం ఒక one week one month back చూపించాము.
అవును.
మళ్ళీ మోడలింగ్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి అని చెప్పి డిఫరెంట్ మోడల్స్ మనకి ప్రైస్ కూడా రేట్ తక్కువ వస్తుంది.
ఓకే. ఆహా.
ఇప్పుడున్న టైంలో ప్రైస్ యాక్చువల్గా ఈ రేట్ రాదు. ఇది బ్రాండెడే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు తొంభై తొమ్మిది రెండు రకాల మోడల్స్ ఇవ్వబోతున్నాము. ప్లస్ ఒక ఐటమ్ స్పెషల్ ఐటమ్ ఉంటుంది, మలై కాటన్ ఏడు తొంభై తొమ్మిది.
ఓకే
ఈ వీడియోలో మూడు ఐటమ్స్ వస్తాయి. ప్రతి డిజైన్ సూపర్ డిజైన్ అనమాట, నెంబర్ వన్ టేస్ట్ వస్తుంది.
ఓకే సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. PureCotton వస్తుంది. ఇది మనకు వచ్చేసరికి సర్వోదయ బ్రాండెడ్ వస్తుందండి. ప్రీవియస్గా కూడా మనం చాలాసార్లు అయితే ఈ కంపెనీలో ఉన్నటువంటి కాటన్ శారీస్ వీడియోస్ అయితే మనం షేర్ చేస్తూనే ఉన్నామండి. సో మంచి రెస్పాన్స్ ఉంటుంది. అండ్ కాటన్ కూడా మనకు మంచి ప్యూర్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో కొత్తగా చూసే వారి కోసం అడ్రస్ మరొకసారి చెప్పామండి. ఇంకా ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి, అందులోనూ హోల్సేల్ షాప్ అన్నమాట. సో రీసేల్ పర్పస్కి కావాలన్నా కూడా హ్యాపీగా వీరి దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకు బాందిని డిజైన్ వస్తుందండి. సెల్ఫ్ బాందిని వస్తుంది విత్ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి, పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్లోనే వస్తుంది, బట్ హ్యాండ్ పర్పస్గా ఇలా మనకు బోర్డర్ అనేది ఉంటుందండి.
సెల్ఫ్ ఇస్తాడు హ్యాండ్స్కి.
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు తొంభై తొమ్మిది.
Five ninety nine rupees. Okay, single sari కూడా ఇస్తారు కదా సార్?
Pure cotton సింగిల్ శారీ ఇస్తారు, హండ్రెడ్ పర్ హండ్రెడ్ కౌంట్ అనేది.
ఇప్పుడు మనకు హండ్రెడ్ కౌంట్ వస్తుందా? ఓకే
ప్లస్ ఏదైనా సరే cotton sari five and half వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఫైవ్ అండ్ హాఫ్ పెడతారు, ఐదు నలభై ఐదు నలభై ఐదు అట్లా వస్తుంది.
ఓకే ఓకే
ప్రతి వాళ్ళు కొంచెం ఐదున్నర ఉంటుందా, ఐదున్నర ఉంటుందా, ఐదున్నర అంటే ఐదు యాభై పాయింట్లు, ఐదు యాభై point centimetres, five metres fifty points, ఐదు నలభై.
అవును. ఇది మనకు ఐదు నలభై నలభై ఐదు ఈ మధ్యలో ఉంటుంది.
దాన్ని దీనికి టెన్ పాయింట్స్ అంటే ఎంత వస్తుందండి?
ఓకే.
అంతే టెన్ పాయింట్స్ అండి. క్యాలిక్యులేషన్ అంటే కొంతమంది తెలియక కొంచెం ఐదున్నర అంటే ఎక్కువేమో అనుకున్నారు.
అవును, ఏదైనా లిటిల్ బిట్ చేంజే ఉంటుందండి, మరీ ఎక్కువ ఎక్కువగా అయితే ఉండదు.
ఐదున్నర అంటే ఐదు నలభై అయినా టెన్ పాయింట్స్ తేడా వస్తుంది, ఢిల్లీ వస్తుంది. ఇది కూడా బ్రాండెడ్లో వచ్చేసరికి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఓకే
ఎక్కడన్నా బై క్రాస్ వచ్చినా రావచ్చు రావచ్చు కానీ తేడా రాదు, డిఫరెన్స్ ఏం రాదు.
ఓకే ఇది five ninety nine rupees మాత్రమే ఉంటుందండి.
దీంట్లో pure cotton five ninety nine వస్తుంది.
PureCotton fabric అనేది వస్తుంది, హండ్రెడ్ కౌంట్ అనేది వస్తుంది. సో ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. కొన్ని డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి మనకు వచ్చేసరికి.
దీంట్లో కలర్స్ కూడా
కలర్స్ కూడా డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి. ఇది ఓకే, ఓపెన్ చేసింది పింక్ కలర్, ఇది సపోటా కలర్.
ఫుల్ డార్క్ ప్యాటర్న్ వస్తుంది. కలర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాస్గా ఫిరోజీ బ్లూ వస్తుంది, ఫుల్ డార్క్ కాంబినేషన్.
ఫిలో ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్కి గ్రీన్ ఫ్లవర్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఇంత కలర్ యాక్చువల్గా ఇంత కలర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది జనరల్గా, కానీ బ్రాండ్లో వచ్చి ఫెయిల్ అవ్వవు, పోవు.
అవునవును, వీటిలో పోవు. ఓకే, పర్టికులర్ ఈ కలర్కి అయితే ఎక్కడ గ్యారంటీ ఇవ్వరు, బట్ ఈ శారీస్లో అయితే మీరు గ్యారంటీ తీసుకోవచ్చు.
అదే స్పెషల్ దాంట్లో గ్యారెంటీ ఉండదు. వీటిలో సామాన్యంగా ఫెయిల్ అవ్వడం ఉండదు.
ఓకే, ఇది సంపంగి గ్రీన్ వస్తుందండి, చాలా బాగుంది.
సంపింగ్ కలర్,
వైలెట్ కలర్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ వచ్చాయండి. And next beautiful colour green colour combination వస్తుంది.
ఇది green matching వస్తుంది, Rama green వస్తుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, రెడ్ కలర్.
ఇది రెడ్ అండి, thick red, radium colour వస్తుంది.
Okay, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి, నైస్.
ఇది పెసరా గ్రీన్ వస్తుంది, మెరూన్ కలర్ అండి, అది డార్క్ మెరూన్.
ఇది వచ్చేసరికి maroon colour combination with flower pattern వస్తుంది.
బాందినితో యాడింగ్ చేస్తూ వస్తుంది మోడలింగ్ అనమాట.
ప్రతి శారీలో కూడా బాందిని డిజైన్ ఉంది with flower design.
బాందిని వస్తుంది, Flower print వస్తుంది.
Okay, dark violet అండి.
ఇది వైలెట్ కలర్, wine colour,
ఇది వచ్చేసరికి వైన్ colour combination వస్తుంది. ఇది peacock blue colour కాంబినేషన్ అండి, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం.
peacock blue వస్తుందండి.
ఇది మనకు బ్రిక్ కలర్ అండి, nice.
బ్రిక్ కలర్ అండి, brick colour.
Any single sari select చేసుకున్నా కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందండి. అండ్ రీసేల్ పర్పస్ అయితే మీరు బల్క్గా తీసేసుకోవచ్చు వీరి దగ్గర నుంచి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. చాలా మంది కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎంత ఎంత అని అడుగుతున్నారు.
యాక్చువల్గా షిప్పింగ్ చేసి ఒక యాభై రూపాయలు కలిపేసుకుని ఫ్రీ అని వచ్చండి మేము కూడా. ఇప్పుడే దీని ప్రైస్ తెలియదు మీకు.
అవును, అసలు ఒరిజినల్ ప్రైస్ ఏంటనేది మీకు అర్థం కాదు.
ఇప్పుడు నేను ప్రైస్ చెప్తున్నాను, కంపెనీ పేరు చెప్తున్నాను, కంపెనీ పేరు చెప్తున్నాను, ప్రైస్ చెప్తున్నాను. కంపేర్ చేసుకోవచ్చు, మార్కెట్ కంపేర్ చేసి పర్చేజ్ చేయండి.
అవును, బయట ప్రైస్ ఎలా ఉందనేది కూడా మీరు చూడొచ్చండి.
డైరెక్ట్గా చూసుకుని పర్చేజ్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏంటంటే మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి.
ఇప్పుడు ఫోర్ శారీస్ తీసుకుంటే ఫోర్ శారీస్ తీసుకుంటే ఏపీ తెలంగాణ హండ్రెడ్ రూపీస్ మేము తీసుకుంటుంది.
ఓకే,
టూ శారీస్ కానీ వన్ శారీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తాం.
సెవెంటీ రూపీస్.
హండ్రెడ్ రూపీస్ అంటే ఈక్వల్ ఎంత అవుతుంది? ఈచ్ పీస్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
అవును, ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసుకుంటే షాప్ వాళ్ళకే లాభం.
అదే ఆటోమేటిక్గా పీస్కి మంచి ప్రాఫిట్ వస్తుంది.
అవును
కానీ ఏంటంటే మీకు ప్రైస్ పర్ఫెక్ట్గా తెలియదు.
అవును.
అందుకని ముందు మీ ప్రై ప్రైస్ పక్కా తెలియడం కోసం ప్లాన్ చేస్తాం.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కనకాంబరం షేడ్లో వచ్చింది. బార్డర్లో వచ్చేసరికి ఆ ట్రీస్ ప్యాటర్న్ టైప్లో డిజైన్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఎక్కడా కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా సెల్ఫ్ స్ట్రైప్స్ వస్తుంది అనమాట. నీట్గా
ఓకే, పెద్ద బ్లౌజ్ వస్తుందండి. శారీ పన్నా వస్తుంది కాబట్టి లావుగా ఉన్న వారికి కూడా కరెక్ట్గా సరిపోతుంది. సార్ ఇది కూడా same cost.
Same cost, same price వస్తుంది.
Okay, five double nine rupees మాత్రమేనండి.
five double
మరొక బ్యూటిఫుల్ కలర్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్.
కలర్ చాలా క్లాస్ లుక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
జనరల్గా గ్యారంటీ ఇవ్వరు ఈ కలర్కి, బట్ ఈ కలెక్షన్లో మీరు గ్యారంటీగా తీసుకోవచ్చు అనమాట. కలర్ పోతుంది అని భయం అక్కర్లేదు. ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుందండి.
యాక్చువల్ కలర్ పో పోదని చెప్పాం కదా అని చెప్పి వేడి నీళ్ళు మొత్తం <laughs> ఎగిరిపోయిందండి.
పెడితే పోతుంది, నార్మల్ వాష్ చేసుకుంటే పోదండి.
నార్మల్ వాష్ మాత్రమే చేయాలి. ఏదైనా కాటన్ శారీస్ అనేది హాట్ వాటర్లో కానీ లేకపోతే రఫ్గా వాటర్ కానీ చేయకూడదు.
ఇది మనకు లైట్,
అంటే కాటన్ అనేది స్మూత్గానే వాడాలి ఎప్పుడైనా సరే.
అవును, బండకేసి బాదటాలు వేడి నీళ్ళల్లో పెట్టడాలు చేస్తే ఏ చీరైనా పోతుందండి. అది ఎంత కాస్ట్లీదైనా చెప్పలేమన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, వీటిలో మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో అయితే మాత్రం.
పేస్టల్ కలర్ చాలా బాగుంటుంది, చాలా క్లాస్.
నైస్.
ఇది చెక్ వస్తుంది, ఇందాక వచ్చి స్ట్రైప్స్ వచ్చింది, ఈ చెక్ వచ్చింది, డిఫరెంట్ అనమాట.
ఓకే ఓకే, and next beautiful colour pink.
సరే,
డిసెంబర్ కలర్ అంటారు కదా sir, December pink అండి.
December pink
Okay, and next beautiful colour పెసర గ్రీన్. నైస్
ఈ బ్లౌజ్ మారిపోతుంది, డిజైన్ మారిపోతుంది, సింపుల్ డిజైన్ వస్తుంది.
చాలా. అండ్ ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసారండి, హ్యాండ్లూమ్ శారీస్ కుప్పడం పట్టు అవ్వచ్చు, ఉప్పాడ పట్టు అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్ అయితే భారీ డిస్కౌంట్లు అండి.
భారీగా ఇచ్చి మన డిస్కౌంట్.
అలాగే ఈ కాటన్ శారీస్ కూడా మనకు భారీ డిస్కౌంట్లో ఉన్నటువంటి ఈ శారీస్ అనమాట. ఇది ఎలిఫెంట్ గ్రే వస్తుంది. Nice colour combination and rare అండి, colour combination rare. Next beautiful yellow colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్లోనే డార్క్ షేడ్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. And next beautiful colour orange colour combination, nice.
peach colour వస్తుంది, orange peach.
And మరొక బ్యూటిఫుల్ కలర్, nice.
ఇది క్లాసిక్ కలర్, కొంచెం చాలా classic colour,
So collection అయితే సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా మనకు సెల్ఫ్లోనే అండి, కంప్లీట్ అంతా పళ్ళులో కానీ బోర్డర్లో కానీ బ్లౌజ్లో కానీ ఎలాంటి కాంట్రాస్ట్ కలర్ అయితే ఉండదు, ఇలా సెల్ఫ్లోనే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ డిజైన్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు,
సింపుల్గా డీసెంట్గా కావాలనుకున్న వాళ్ళకి చాలా క్లాసికల్ లుక్ వస్తుంది, డిగ్నిటీగా ఉంటుంది.
చాలా డిగ్నిటీగా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా వర్కింగ్ ఉమెన్స్కి కానీ పెద్దవారికి డైలీ వేర్గా వాడేందుకు, లేకపోతే టీచర్స్ చాలా అఫీషియల్గా ఉంటాయండి.
బ్లౌజ్ అవును
బార్డర్ దూరం నుంచి చూస్తే సార్ లైక్ వీవింగ్ బార్డర్ ఉన్నట్టు ఉంది, బట్ ప్రింట్ అండి,
వీవింగ్ బార్డర్లో ఉంటుంది, ప్రింట్ బార్డర్ ఏమే ప్రింట్ బార్డర్ చాలా క్లాసికల్ లుక్ వస్తుంది,
చాలా బాగుంది. దూరం నుంచి చూస్తే అట్లే ఉందండి, ఒక కంచి శారీస్కి వస్తుంది కదా అట్లా వచ్చిందనమాట.
కంచి శారీస్లా ఉంటుంది.
అండ్ వీటిలో colour combination pink, okay.
ఇది pink, ఇది పింక్ మ్యాచింగ్ వస్తుంది,
Next beautiful colour పెసరా green, nice.
పెసర కలర్,
And next beautiful colour combination వచ్చేసరికి ఓపెన్ చేసిన కలరే అండి ఇది, సేమ్.
లైట్ కలర్, సేమ్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి డిజైన్ మారుతుంది, వైలెట్.
ఇది డిఫరెంట్ అంటే ఈ స్టైల్ డిజైన్ మారుతుంది, సేమ్ అదే డిజైన్ అంటే పేరు మీద అదే వస్తుంది, స్టైలిష్ మారుతుంది అన్నమాట. ఫ్లవర్ టెస్ట్ వస్తుంది.
ఓకే,
పళ్ళు కూడా సేమ్ అలానే వస్తుంది, పళ్ళు పాటు సేమ్ అలానే వస్తుంది.
నైస్.
దీనిలో వచ్చేసరికి mustard yellow,
Okay,
sky blue వస్తుంది ఇది, అంటే పికాక్ బ్లూ మిక్సింగ్ ఇది.
ఓకే,
ఇది డస్టీ కలర్ అండి, classical colour,
okay,
pink matching వస్తుంది ఇది.
okay,
Rust colour, light కనకాంబరం షేడ్, డార్క్ షేడ్ వస్తుంది.
okay, కనకాంబరం షేడు, ఇది ఫిరోజీ బ్లూ.
ఈ ఫిరోజీ బ్లూ
కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కలర్ చార్ట్ ఈ విధంగా చూపిస్తున్నాను కదా, నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దామండి. వీడియోని స్కిప్ చేయొద్దు అండ్ అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయడం వల్ల చాలా మందికి సజెషన్లో వెళ్తుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది మనకు యానిమల్స్ డిజైన్ అనుకుంటాను, లాస్ట్ టైం చేసాం కదా సార్ ఈ డిజైన్.
యానిమల్ డిజైన్ వస్తుంది. లాస్ట్ టైం వచ్చింది, లాస్ట్ టైం వరకు దొరకలేదండి,
ఓకే, సో రిపీటెడ్ మీకోసం అయితే మాత్రం.
రిపీటెడ్ ఐటమ్.
యానిమల్స్ కలంకారీ కాన్సెప్ట్లోనే డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది.
మనకి డిజిటల్ ప్రింట్ అండి. ఎలిఫెంట్స్ ప్రింట్ చూస్తున్నారు కదా, డిజిటల్ ప్రింట్ వచ్చిందనమాట. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట, ట్రీస్తో ఎలిఫెంట్స్తో. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ సార్, ఇది కూడా five double nine five double nine.
Same five double nine.
వీటిలో మరొక కలర్.
ఎలిఫెంట్లో వచ్చేసరికి ఒక త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే, యానిమల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి జింక అలా రకరకాలుగా వస్తుంటాయి. డీర్ యానిమల్ చేంజెస్ ఉంటాయి.
ఓకే, మాకు ఎలిఫెంటే కావాలండి అని అంటే వాటిలో త్రీ.
ఇలా వచ్చేసరికి త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే, ఓపెన్ చేసిన శారీతో త్రీ.
ఎల్లో కలర్ త్రీ కలర్స్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జింకా మోడల్ అండి.
డీర్ వస్తుంది, డీ కలర్ డీర్ వస్తుంది.
నైస్. Okay,
చాలా క్లాసికల్ కలర్. ఇది ప్యారెట్ గ్రీన్, రేడియం గ్రీన్ అండి ఇది, రేడియం green.
green. Okay,
దీంట్లో మెజంతా పింక్ అండి ఇది, డార్క్ చంద్రకాంత్ అంటారు.
magenta pink. ఓకే, ఇది ప్యారెట్ వస్తుంది.
దీంట్లో ప్యారెట్స్ అండి, ఇవి ప్యారెట్స్ అండి.
ఓకే
చాలా క్లాసికల్ కలర్స్ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మరి. కలంకారీలో డిఫరెంట్ టేస్ట్. మామూలు కలంకారీ అంటే మొత్తం శారీ మొత్తం చేస్తుంటారు, అలా లేకుండా సింపుల్గా చాలా సింపుల్ సెల్ఫ్ డిజైన్ చేసి చేస్తారు.
ఓకే, పళ్ళు ఇలా.
పళ్ళు పాటలు వచ్చేసరికి ఇలా వస్తుంది.
Nice nice.
Blouse వచ్చేసరికి same contrast blouse, self ఇస్తారు, డార్క్ వస్తుంది.
Okay, నైస్.
బ్రిక్ కలర్ ఇది, గ్రీన్ మ్యాచింగ్, గ్రే కలర్. ఇది వచ్చేసరికి డబుల్ వస్తుంది అన్నమాట.
ఓకే
డబుల్ బార్డ్స్ వస్తాయి, ట్విన్ బార్డ్స్ టైప్లో వస్తుంది అనమాట. Tomato colour,
okay
సమ్మింగ్ పెసర కలర్.
ఓకే, సంపంగి గ్రీన్ అండి, డబుల్ బోర్డ్తో వచ్చింది.
యాక్చువల్గా మన స్టేజ్ వేర్ చేస్తే అలా వస్తుంది అనమాట. వేర్ చేస్తే అలా వచ్చేస్తుంది.
సూపర్ ఉంది, వేర్ చేస్తే చాలా చాలా బాగుంది sari. And next beautiful colour, ఇది పికాక్ వస్తుందండి.
yes, blue పికాక్ వస్తుంది ఇది.
నైస్, పికాక్లో మరొకటి కలర్.
మరో కలర్.
Okay, super. ఏదైనా మనకు సేమ్ కాస్ట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాము. సో ఏ శారీ అయితే మీకు నచ్చుతుందో చక్కగా నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది కూడా హిట్ డిజైన్ అండి.
ఓకే
లాస్ట్ టైం ఇచ్చాము, స్టాక్స్ ఎవరి దొరకల, బాగా డిమాండ్ అనేది ఇది.
ఓకే,
బాక్స్ అంత టోటల్గా కలంకారీ కాన్సెప్ట్ క్యామిల్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
క్యామెల్ డిజైన్ వస్తుంది. ఓకే,
పీసెస్ ఎవరికి దొరకలేదు, చాలా rare colour combination, new combination, temple డిజైన్లో వస్తుంది.
కలర్ కూడా బాగుంది సార్, రేర్ కలర్. Camels కూడా temple design లాగా వెళ్ళిపోయిందండి. ఓకే ఓకే, చాలా బాగుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు పాటు కూడా ఎక్సలెంట్.
నైస్. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. చాలా మంది అదే అడుగుతున్నారు, సింగిల్ ఇస్తారా అని. ఆ సింగిల్ కూడా ఇస్తారండి. ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
స్కై బ్లూ వస్తుంది,
సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం మనం.
డీస్ వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్ డీర్స్.
ఓకే, డేస్ వస్తాయి. ఓకే, అవే మనకు కొన్ని యానిమల్స్, కొన్ని అమ్మాయి బొమ్మలతో అట్లా డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి.
అలా ఇలా పింక్,
ఓకే, మరొక rare colour, nice,
ఇలా మంచి ఫ్యాన్సీ colours, చాలా క్లాసికల్ కలర్స్. అది చూసానికంటే ఇక్కడ వేర్ చేసి మంచి లుక్ వస్తుంది శారీ.
సూపర్.
చాలా క్లాసికల్గా ఉంటుంది అన్నమాట. ఇలా మరొక డిజైన్ వచ్చి డాన్సింగ్ డాల్.
Dancing dolls.
దీనికి కూడా బ్లౌజ్ సేమ్ ఎట్లా వచ్చేస్తుంది, డార్క్ బ్లౌజ్ ఇస్తాడు సెల్ఫ్లో, దానికి ప్లెయిన్ ఇస్తాడు అన్నమాట.
Okay, ఆహాహా,
చాలా classical colour,
super.
Tomato colour. ఇలా కౌ ప్యాటర్న్ అండి ఇది,
ఓకే, కౌ ప్యాటర్న్ వస్తుంది.
కౌ ప్యాటర్న్ వస్తుంది. Grey colour,
Yellow.
lemon yellow,
Okay, ఇది ఎలిఫెంట్ అండి, orange design.
ఎలిఫెంట్ వస్తుంది, కొంచెం డిఫరెంట్ Taste వస్తుంది.
Okay, orange colour combination, పెసర గ్రీన్, నైస్.
సేమ్ పెసర కలర్.
సో కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇది వచ్చి సిక్స్ డబల్ నైన్ అండి.
ఏది సార్?
ఇది ఈ స్టార్టింగ్ సిక్స్ డబల్ నైన్,
ఆహా, ఇవి మనకి ఎక్కడి నుంచి? క్యామెల్ డిజైన్ నుంచి అంటారా?
క్యామెల్ నుంచి six double nine,
okay, camel design దగ్గర నుంచి six double nine Rupees అండి.
six double nine.
ఓకే, సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, grey colour combination, present చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి కాంబినేషన్ అనమాట.
Grey colour combination వస్తుంది.
సో ఎక్కడ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ అంటే బార్డర్లో పళ్ళులో ఉండదు కాబట్టి సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది.
ఇది ఫ్లవర్స్ వస్తాయి మేడం, ఫ్లవర్స్ వస్తాయి, చాలా క్లాస్ ఫ్లవర్స్ వస్తాయి, బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ కాకుండా ఫ్లవర్ డిజైనింగ్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది cost? Six double nine?
Six double nine same
Okay, six double nine rupees. Okay, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దామండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దు మీరు.
colours చాలా పీచ్ కలర్,
అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ అండి, ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sapota colour combination. And next beautiful colour వచ్చేసరికి ఆరెంజ్ కలర్ షేడ్ అండి. ఇది గ్రేలోనే కొంచెము డిఫరెంట్ షేడ్ అండి, brick colour combination.
డిఫరెంట్ షేడ్ వస్తుంది, కొత్త matchings.
And next వచ్చేసరికి పెసర గ్రీన్, ఇది రమా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఆనియన్ పింక్లో డార్క్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది కూడా మనకు సపోటా కలర్లోనే షేడ్ అనమాట, blue, nice.
సపోటా కలర్ వస్తుంది, sky blue,
Next pink colour,
peach, ఇది మన పింక్ షేడ్ డిఫరెంట్,
ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, violet colour combination.
December pink, yellow.
And next వచ్చేసరికి yellow colour combination.
నేను Sixteen colours matching వస్తుంది.
Colours కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఆరు తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And next beautiful colour combination చూద్దాం. ఇది లైక్ కోటా సారీస్లా ఉన్నాయి సార్, ఆ స్టైల్
కోటా స్టైల్ ఉంటుందండి, కోటా స్టైల్ వస్తుంది. మోడల్ మాత్రం చాలా బాగుంటుంది. ప్యూర్ డోరియా కాటన్ అంటారు, కోటా స్టైల్ వస్తుంది.
బాగుంది, లీఫ్ ఫ్లవర్స్తో బాగుంది. Doria cotton type. Okay, పళ్ళు కూడా డార్క్ కలర్ అండి, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. క్వాలిటీ చాలా బాగుంటుంది అండి, heavy quality.
Nice nice super. So వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఫ్లవర్స్ ఇది స్పెషల్ ఏంటంటే దీనిలో six double nine.
ఇది కూడా six double nine sir, six double nine.
ఇది Special ఏంటంటే ఫ్యాబ్రిక్ డోరే రావడం వల్ల ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది ఎప్పుడైనా కాటన్.
Okay, ఆహా,
ప్లస్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్నెస్ ఇస్తాడు.
Nice nice.
దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చింది ఇలా క్లాస్ క్లాస్ సర్వే
ఇవన్నీ కూడా సర్వోదయాలో వస్తాయండి మనకు. ఓకే, వీటిలో కాంబినేషన్స్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఆరెంజ్, గ్రీన్, చాలా క్లాసికల్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఓకే,
ఈ కలర్స్ స్పెషల్ కలర్స్ అన్నమాట. జనరల్గా మ్యాచింగ్స్ ఏంటంటే ఎప్పుడు జనరల్గా వచ్చే కలర్స్ కానీ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫ్లవర్ టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే,
ఇది చాలా క్లాసికల్ కలర్, పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది అన్నమాట.
నైస్. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా.
చాలా క్లాస్ లుక్ వస్తుంది. పింక్ ఉండే lavender matching,
Okay
Rama green and lavender matching వస్తుంది.
ఓకే,
చాలా classical colours, magenta pink sky blue వస్తుంది.
nice, super అండి, భలే ఉంది చీర అయితే మాత్రం. సో సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందండి. అండ్ సెట్ వైస్ తీసుకోవాలి, లేకపోతే నాలుగైదు తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ అనేది బాపనపల్లి శారీస్లో మీరు ఎప్పుడు వినలేదు కదా, ఎప్పుడు ఉండదు కూడా. మీకు సింగిల్ అంటే సింగిల్, డబుల్ అంటే డబుల్, ఖచ్చితంగా మీరు ఆఫర్ని ఫాలో అయిపోయి తీసేసుకోవడమే అనమాట.
యాక్చువల్గా సెట్ వైజ్ మొత్తం ఫిఫ్టీన్ పీస్ కావాలి ఇస్తారు.
మీకు అంటే రూల్గా ఏమీ కాదు, మీకు ఇంకా రీసేల్ పర్పస్
యాక్చువల్గా ఏంటంటే ఈ రేటు సింగిల్గా ఇవ్వకూడదు, కానీ మనం ఎందుకు ఇస్తామంటే బిజినెస్ ప్రమోషన్ కోసం ఇస్తున్నాం.
సింగిల్కి కూడా ఇస్తున్నారండి. అవును. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఎంత క్లాసీగా ఉందో ఈ డిజైన్ కూడా బాగుంది ఈ శారీ.
సింగిల్గా యాక్చువల్ అంటే ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి.
సార్ ఇది సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, six double nine.
okay, Sari super ఉందండి, చాలా బాగుంది, పెద్ద పళ్ళు వస్తుంది. నైస్.
బ్లౌజ్ కూడా మంచి లుక్ వస్తుంది.
Okay super. So వీటిలో కలర్ ఆప్షన్స్ గ్రీన్ అండి, నైస్.
సీ సీ గ్రీన్
ఓపెన్ చేసిందే బాగుంది అనుకోవద్దు మీరు, చేయింది కూడా బాగుంటుంది. మంచి శారీస్ అన్నమాట.
జనరల్గా ఏంటంటే ఓపెన్ చేసింది మళ్ళీ పౌచింగ్ చూపించే బ్లౌజ్ చూసారు కదా అనుకుంటారు.
అవును,
సేమ్ అదే కాన్సెప్ట్ వస్తుంది. మీకు ఏదైతే ఓపెన్ చేసామో అదే పీస్ వస్తుంది, అలానే వస్తుంది.
ప్రతిదీ ఓపెన్ చేస్తే ప్రతిదీ సూపరే అన్నమాట, అట్లా ఉంటుంది. మంచి పింక్ మీద అండి డిజైన్ వచ్చేసరికి.
పింక్ అంటే ఓపెన్ చేసిన పళ్ళు పౌచింగ్ కనబడింది కదా అనుకుంటారు. పౌచింగ్ కాన్సెప్ట్ అలానే ఉంటుంది, బ్లౌజ్ అలానే ఉంటుంది, మార్పులు ఉండదు.
అవును
కలర్ మనం సెలెక్ట్ సెలెక్షన్ చేసుకోవడం అంతవరకే.
అవును, కలర్ వైజ్ చూసుకోవాలి. అంటే మీకు ఒక ఐడియా కోసం ఒకటి ఓపెన్ చేస్తారండి సార్, అందులో కూడా ఏది బాగోదు అదే చేస్తారు, బట్ అదే బాగుంది అనుకుంటారు.
ఐడియా కోసం యాక్చువల్ మేమేంటంటే మేము కలర్ కూడా లేకుండా ప్లాన్ చేస్తాం
అలా అలా అనుకుంటారు. బట్ మీరేంటంటే బాగుందే ఓపెన్ చేస్తారేమో అనుకుంటారు, అట్లా ఏం కాదండి.
అనుకుంటాం.
సో ఆప్షన్స్ మీరు చూసుకోండి.
మ్యాక్సిమం ఈ కలర్స్ మ్యాచింగ్లో బాగుండా మేము కొనం, ఎందుకంటే బల్క్ కొనేవాళ్ళం కాబట్టి ఎలా పడితే అలా కొనం. మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటేనే మేము కూడా పర్చేజ్ చేస్తాం.
అవును, కలర్ ఆప్షన్స్ బాగుంటేనే తీసుకుంటారనమాట. సో మరొక beautiful colour combination, flowers little bit మనకు చేంజ్ అవుతూ ఉంటాయండి.
sky బ్లూలో వస్తుంది, Yellow colour,
nice, మంచి క్లాసీ కలర్ కాంబినేషన్ అనమాట.
ఆటోమేటిక్ ఫ్లవర్ డిజైన్ మారుతుంది దీనికి బ్లౌజ్కి.
ఓకే
పెసర కలర్,
ఓకే
లైట్ కనకాంబర కలర్, ఆరెంజ్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే
గ్రే, లైట్ గ్రేలో గ్లాస్ కలర్.
నైస్, చాలా బాగుంది శారీ.
మరొక హిట్ డిజైన్ అనేది కడి ప్రింట్ అంటారు దీన్ని.
కడీ ప్రింట్
కాటన్, PureCotton, ఏది మిక్సింగ్ లేదు దీంట్లో, అన్ని కాటన్. మీకు చూపించే ప్రతిదీ కూడా కాటన్. పాలిష్ అంటారు కానీ పాలిష్ మిక్స్ అవ్వదండి, కాటన్ సెట్ కాదు. పాలిష్ దారానికి కాటన్ దారానికి సెట్ అవ్వదు.
సెట్ అవ్వదు. ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది. కలర్ చాలా క్లాస్ కలర్ వస్తుంది, ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే బాగుంది. ఇది కూడా కనకాంబరం షేడ్ లైట్, వీటిలో లైట్ ప్యాటర్న్ అండి.
టోటల్ లైట్ కలర్స్ వస్తాయి, ఫ్యాన్సీ colours total.
ఓకే, మంచి fruity chaat, ice cream chaat అంటారు కదా, లైట్ షేడ్స్తో అవి. ఇది సంపంగి గ్రీన్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది.
పింక్ వస్తుంది,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది గ్రే అండి, light grey colour combination,
గ్రే కలర్ వస్తుంది. Shade కొంచెం స్లైట్ డిఫరెన్స్ వస్తుంది.
లైట్ డిఫరెన్స్ ఉంది. ఇది మనకు లైట్ శనగపిండి కలర్ అండి, grey colour.
కోరా కలర్, లైట్ శనగపిండి కలర్, ఇది grey colour,
And next వచ్చేసరికి orange colour combination.
orange, light orange,
Next ఇది మనకు లైట్ pink అండి, బేబీ పింక్ భలే ఉంది, ఎల్లో కలర్ కాంబినేషన్.
pink, baby pink, శనగ లైట్ లైట్ శనగపిండి డార్క్ షేడ్ కొంచెం
సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination అండి. సో ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ సారీ కలెక్షన్ అంతా కూడా రేర్ కలర్స్ అండి.
సూపర్ డిమాండ్, చాలా క్లాసికల్ టేస్ట్ అండి ఇది.
అవును, ఆఫీస్ వేర్కి అయితే చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్.
యాక్చువల్గా ఈ ఈ రేట్స్ మనం ఇంతకుముందు కూడా అదే రేట్ ఇచ్చాము, ప్రస్తుతం కూడా అదే రేట్ ఇస్తాం. రేటు పెరిగినా సరే రేట్ అదే ఇస్తున్నాము.
ఇంకా మేమంత వచ్చిందంటే ఇంకా హాట్ హాట్గా అమ్మాలి వీటిల్ని.
నెక్స్ట్ మేము ఆ రేట్ సేల్ ఫుల్ సేల్ ఉంటుందండి, అసలు ఆలోచన.
అవును, బట్ ఇప్పటికీ మనకి అదే కాస్ట్ అంటే ఫుల్ హోల్సేల్ షాప్ కాబట్టి మీకు పాసిబుల్ అవుతుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
బ్లౌజ్
సిక్స్ డబల్ నైన్ కదా sir? six double nine ఉంటుందండి.
Six double nine,
And next beautiful colour combination grey colour అండి.
చాలా class colour, గ్రే కలర్.
లైట్ టు Dark వరకు మనకు ఇలా షేడెడ్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
ఏంటంటే డిజైన్ ఆటోమేటిక్గా ఇప్పుడు ఈ ఫ్లవర్ మారుతుందండి. ఈ ఫ్లవర్ మారినట్టు ఇది కూడా ఫ్లవర్ ఆటోమేటిక్ ఫ్లవర్ మారిపోతుంది, ఇట్లా మారుతుంది.
ఓకే, నైస్.
And next beautiful colour combination కూడా చూద్దాం. ఇది టమాటో పింక్ అండి.
Tomato pink,
okay, and next వచ్చేసరికి sky blue colour combination, ఫిరోజీ blue.
sky blue,
And ఇది వచ్చేసరికి క్లాస్ కలర్ అండి.
ఇలాంటి క్లాస్ కలర్,
కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి.
టొమాటో కలర్ వస్తుంది.
ఓకే, పింక్, నెక్స్ట్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది బ్రిక్ షేడ్ వస్తుందండి.
బ్రిక్ కలర్ ఇది.
ఓకే, ఇది గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్, సూపర్ ఉంది.
ఇంత డార్క్ మ్యాచింగ్ చాలా రేర్ అండి రావడం.
అవును, ఇంత డార్క్ వచ్చినప్పటికి కూడా ఎక్కడా కూడా ఓవర్ లుకింగ్ అయితే లేదండి, చాలా డీసెంట్ లుక్ వచ్చింది.
ఫుల్ డార్క్ మ్యాచింగ్ వచ్చింది, ఓవర్ లుక్ రాదు, చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
మెరూన్ ఇది, ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం super colour combination. And next beautiful design కూడా చూద్దాం.
ఇది సూపర్ హిట్ డిజైన్ అండి. లాస్ట్ టైం కూడా బేల్ బీళ్ళ మేము డిజైన్ ఈ కత్తిలో మల్మల్ మీద స్టైల్లో వస్తుంది.
Okay
మ్యాక్సిమం ఇప్పుడు ఏం చేయండి, మల్మల్ మీద ఫ్యాబ్రిక్ వస్తుంది ఎక్కువ.
ఓకే
మల్మల్ కాటన్ మీద తయారు చేస్తారు ఇవన్నీ. హండ్రెడ్ ఉంటే మల్మల్ కాటన్ ఉంటుంది.
ఓకే, colour combination super.
last time కూడా చాలా ఫాస్ట్ సేల్ వచ్చిందండి.
ఓకే
మనం వన్ మంత్ బ్యాక్ ఇచ్చాము. ప్రస్తుతం రిపీట్ ఎందుకు తెప్పించండి, ఇది సూపర్ హిట్ డిజైన్ అనమాట.
ఓకే, ఇది ప్రైస్ చేంజ్ అవుతుందా సార్?
ఇక్కడైతే చాలా ఫాస్ట్ సేల్, సేమ్ ప్రైస్ అండి, six double nine వస్తుంది.
Same six double nine. Okay, contrast కలర్లో బ్లౌజ్ ప్యారప్ అవుతుంది.
బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్
అండ్ వీటిలో colours yellow and red, grey and mustard yellow.
red matching వస్తుంది,
And next ఇది మనకు brown with maroon, nice.
బ్రౌన్ అండి, ఇది maroon,
ఇది tomato pink with elephant grey colour combination, పెసర గ్రీన్ అండ్ ఫిరోజీ blue colour combination.
elephant grey వస్తుంది, Firoz blue,
Next వచ్చేసరికి pink and ash colour combination. Next మంచి green and blue.
Rama green, royal blue,
Okay, and next వచ్చేసరికి ఇది మనకు violet colour with pink colour combination, violet.
navy blue వస్తుంది, violet mixing అండి, పింక్, ఇది స్కై బ్లూ,
ఇది ఫిరోజీ blue with pink colour combination. Next green and blue colour combination.
blue colour combination.
Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అనమాట. That cost కూడా మీరు చూసినట్లయితే సర్వోదయ బ్రాండెడ్లో ఉంటుందండి. ప్రతిదీ కూడా మీకు లేబుల్ చూపిస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి. మెజర్మెంట్స్లో ఎలాంటి పొరపాటు ఉండదన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది ఇది మనకు. And next beautiful collections.
ఇది వచ్చి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మలై కాటన్. దీంట్లో మలై మల్మల్లో మలై కాటన్ అండి. ఇది మల్మల్లో మలై కాటన్ వస్తుంది.
ఓకే, వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ముందు పిక్ చూద్దాం, తర్వాత శారీ చూపిస్తాను మీకు.
ఫీల్ చాలా బాగుంటుంది అండి. ఇది స్పెషల్ item ఇది.
Okay, nice nice grey.
చూడడానికి ఫ్యాన్సీ శారీ లుక్ వస్తుంది ఇది. Cotton, pure cotton.
Okay, trees డిజైన్తో.
Blouse seven double nine.
Seven double nine sir. Okay, ఇది మనకు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో. అండ్ నెక్స్ట్ ఆహా ట్రీ ప్యాటర్న్లో మనకు రెండు కలర్స్.
దీంట్లో ఏంటంటే స్పెషల్ టూ కలర్స్ వస్తాయి, ఒక డిజైన్ టూ కలర్స్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ ఈ ప్యాటర్న్లో
దీనిలో వచ్చేసరికి మన ఆనియన్ పింక్ షేడ్లో పెసర కలర్ వస్తుంది.
ఓకే
ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఇస్తారు, బ్లౌజ్ అలా వస్తుంది.
బార్డర్ లేదు, బ్లౌజ్ అదే, అందులో మీకేం డౌట్ అక్కర్లేదు, కన్ఫ్యూజ్ అక్కర్లేదు.
సేమ్ దీనికి pink onion Pink వస్తుంది.
పెసర green and pink. Okay, onion pink. And next వచ్చేసరికి ఓకే ఆహా ఓకే
ఇది పెసర డార్క్ అండి. ఇది పెసర డార్క్ సెల్ఫ్ వస్తుంది. దీనికి కింద బార్డర్ వేస్తే అది వస్తుంది జనరల్గా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది టమాటా డార్క్ పింక్,
గ్రే అండి, grey and brick colour.
grey colour, చాలా క్లాసికల్ కలర్ అనేది. ఇప్పుడు గ్రే, ఇది గ్రేయిష్లో సిమెంట్ కలర్ అంటారు, ఇది గ్రేయిష్ బ్లూ, ఇది డెనిమ్ బ్లూ టైప్ వస్తుంది.
ఓకే
ఎలా వస్తుంది పళ్ళు ఎక్సలెంట్ ఉంటుంది, పళ్ళు చాలా క్లాసికల్ వస్తుంది.
ఓకే
దాంట్లో టూ కలర్స్ వస్తుంది. దీంట్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా cross pattern rain rain design టైప్లో ఉంటుంది.
green and pink.
గ్రీన్ match కింద border plus royal blue
Okay okay next మరొక బ్యూటిఫుల్ కలర్, Nice.
tree pattern వస్తుంది. చాలా క్లాసికల్ కలర్ ఇది. New matching, dusty matching, dark పెసర కలర్, డాట్స్లో నాయ్ బ్లూ, చిన్న flowers flower taste, rust colour.
ఓకే నిజంగా కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి సర్వోదయ కంప్లీట్ సర్వోదయ శారీస్లో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి స్క్రీన్ షాట్ని పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.